కొన్ని ఫ్లవర్స్ తెంపుకుందాము. ఇక్కడ మల్బరీ కూడా ఉంది. అంతకుముందు కుండీలు ఉన్నప్పుడు ఇన్ని ఊయలేదండి. మడిలో కొంచెం ఎక్కువ మట్టి ఉంది కదా, మంచిగా ఊస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఈరోజు నేను హార్వెస్ట్ చేసుకున్నాయి. ఇవి తెంపుకున్నా కొత్తిమీర, కొంచెం మల్బరీ. అసలు ఎప్పటికప్పుడు రోజు తింటూనే ఉన్నాము. ఈరోజు హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, మన కరెన్సీ నోటు నోట్స్ ఎక్కడ ప్రింట్ చేస్తారు, ఎక్కడ ప్రింట్ అవుతాయి అనేది క్వశ్చన్ కదా. ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఎవరు చేయలేదండి. ఇప్పుడు నేను ఆన్సర్ చెప్తున్నా. మన కరెన్సీ నోట్లు ఎక్కడ ప్రింట్ చేస్తారు అంటే నాసిక్లో చేస్తారంట. నాసిక్లో ప్రింట్ అవుతాయట. ఇదండి ఆన్సర్. ఇప్పుడు నేను మరొక క్వశ్చన్ అడుగుతున్నా. క్వశ్చన్ ఏంటి అంటే, మన సెకండ్ సాటర్డే హాలిడే కదా, సెకండ్ డే సెకండ్ సాటర్డేనే హాలిడే ఎందుకు, రీజన్ ఏంటి, సెకండ్ సాటర్డే హాలిడే ఇవ్వడానికి రీజన్ ఏంటి అనేది మనం తెలుసుకుందాం. మీకు ఎవరికైనా ఎందుకు సెకండ్ సాటర్డే నాడే హాలిడే ఎందుకు ఇచ్చిందని ఏమన్నా తెలిస్తే కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తా. సెకండ్ సాటర్డే అయినా ఎందుకు అయితే ఫస్ట్ సాటర్డే ఉండొచ్చు, థర్డ్ సాటర్డే, ఫోర్త్ ఇట్లా ఇవ్వచ్చు కదా. సెకండ్ నాడే హాలిడే ఎందుకు ఇచ్చిండ్రు, దానికంటూ ఒక రీజన్ ఉంది. ఆ రీజన్ ఏంటో మీకు తెలిస్తే ఆన్సర్ చేయండి. తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తా.
నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈరోజు కొన్ని దానిమ్మకాయలు హార్వెస్ట్ చేసుకుందాము. ఇది ఇంకో ప్లేస్లో ఉన్న దానిమ్మ చెట్టు. ఇక్కడ సోరపాదులు మొత్తము పాకుతున్నాయి చూసిండ్రా. ఇది పొట్ల చెట్టు, తీగలు వస్తున్నాయి దీనికి. ఈ బీర చెట్టు ఏందో అంత ఇట్లా అయిపోయింది, కానీ చివరికి ఇట్లా మొదలు ఇట్లా ఉంది, కానీ చివరికి ఇట్లా పిందెలు వస్తున్నాయి. ఇంకో దా దాని చివరి ఇట్లా ఉంది, ఇంకో ఇన్ని ఇన్ని పిందెలు వస్తున్నాయి అని అసలు తీయనీకి అనిపిస్తలేదు తీయాలని. ఇక్కడ చూడండి బీరకాయలు, నేను కోతి కోసమని పైన పెట్టేసిన, ఇట్లున్నాయి. కోతి వస్తే ఏంది అని దానికి కనబడితే చాలంతే పడేస్తున్నది, వట్టి అయినా కోరికైనా పడేస్తున్నది. ఇక్కడ ఒకటి ఉన్నది. ఇక్కడ టమాటా పూత వచ్చింది కానీ రాలిపోయింది. వర్షము ఎక్కువైనా కూడా ప్రాబ్లమే ఉన్నది. ఇప్పుడు చెట్లు బాగానే ఉంటాయి కానీ ఇప్పుడు పూత అది ఈ వంకాయ ఈ వంగపూత కూడా రాలిపోతుంది మరీ ఎక్కువ వాటర్ అయినా కూడా. టమాటా కూడా అంతే. ఇవి పెద్ద అవుతున్నాయి కదా. ఇక్కడ చిన్న చిన్న పిందెలు బీర బీరకాయ అన్నీ స్టార్ట్ అయినాయి. ఇది క్యారెట్, ఇక్కడ చెట్టు ఉండే కదా, దాని విత్తనాలు పడి మొలిచినాయి. నేను ఇంకా కొన్ని వేసిన కానీ అవి రాలేదు. ఈ చెట్టు దగ్గర పడి మొలిచినాయి వచ్చినాయి. అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉంది క్యారెట్. స్టార్ ఫ్రూటు చిగుర్లు వస్తున్నాయి చూడండి. ఇంకా కాయలు ఉన్నాయి. ఈ గులాబీ నాటు గులాబీ, ఇవి చాలా వస్తాయి వస్తాయి ఒక పువ్వు. ఇక్కడ ఆరెంజ్ కలర్ చూడండి. ఇక్కడ ఒకటి కూడా, ఇది కూడా ఆరెంజ్ కలరే.
ఈ మొక్కలన్నీ ఏంటంటే అన్నీ పిచ్చి మొక్కలు ఎక్కువ మొలుస్తున్నాయి. ఇవన్నీ తీసేసినామంటే చెట్టుకు బలం ఉంటుంది. ఎప్పటికప్పుడు తీస్తూనే ఉంటాం, ఇవి వస్తూనే ఉంటాయి. ఇది ఇంకా తంగెడు చెట్టు ఉంటుంది చూసిండ్రా, ఆ చెట్టు ఇది. విత్తనాలు తీసుకొచ్చి వేసిన ఈ మొగ్గలు స్టార్ట్ అయినాయి. ఒకటి కింద పెట్టిన గేటు పక్కకి, ఇది ఒకటి కుండీలో ఉండిపోయింది, అయినా పూత వస్తుంది. ఈ ఎల్లో కలర్ ఫ్లవర్స్ చూడండి, చెట్టు మీద ఉంటే మంచి అనిపిస్తుంది అని ఉంచిన. కొన్ని దేవుడికి తెంపుతా, కానీ కొన్ని ఉంచిన ఇట్లా ఎండిపోయినాయి. మళ్ళీ చిగుర్లు స్టార్ట్ అవుతున్నాయి చూడండి. ఇవన్నీ శంకు పూలు, రోజు ఇన్ని ఇన్ని పూలు వస్తున్నాయండి. ఇక్కడ చిక్కుడు, చిక్కుడు అంతా బాగానే తీగలు వస్తున్నాయి. ఇక్కడ కూడా సోరపాదు ఉన్నది పాకుతుంది. ఇక్కడ మల్బరీ నేను అన్నీ కట్ చేసిన కదా, కట్ చేసినాక మళ్ళా ఇట్లా వస్తున్నాయి ఫ్రూట్స్. ఎప్పుడు వీటికి మల్బరీ మాత్రం కటింగ్ కటింగ్తోనే ఫ్రూట్స్ స్టార్ట్ అవుతుంది. మనం కటింగ్ పెట్టకపోతే అది ఎంతైనా పెరుగుతూనే ఉంటుంది, కానీ ఇట్లా ఫ్రూట్స్ స్టార్ట్ కావు, పండ్లు అనేది మనకి ఇయ్యదు చెట్టు. ఇవి ఎంత కటింగ్ పెడితే ఎంత వచ్చినాయి చూడండి. ఇవి గ్రేప్స్, ఇవి బయటనే ఉన్నాయి. మరి కోతొస్తేనైతే ఇవి ముడతలేదు, అంటే కలర్ వచ్చినాక తింటదేమో ఇవి. అప్పటి వరకు ఏమన్నా వీటికి కట్టాలి. ఇక్కడ చూడండి మల్బరీ. ఇక్కడ గులాబీలు చూడండి, ఒక్కటే గుత్తికి ఇన్ని వచ్చినాయి. ఈ వాటర్ ఎక్కువైందేమో పువ్వులు వస్తున్నాయి ఇవి. ఇది ఏం వంగ, అసలు ఏం వంకాయలు ఇవి, కలర్ ఏంటి అని అనుకుంటే ఒక్కటి కూడా పిందె స్టార్ట్ అవుతలేదు.
ఇక్కడ సీతాఫలం చూడండి, ఈ చెట్టు ఇది ఇంకో ప్లేస్లో. చిన్న చిన్న కూడా మళ్ళా స్టార్ట్ అయినాయి. కొన్ని చిన్నగా కొన్ని పెద్దగా సైజెస్ వస్తున్నాయి. చెట్టు ఇంకో ప్లేస్లో ఇది కూడా పూత స్టార్ట్ అయింది. కొన్ని కొన్ని దగ్గర చిన్న చిన్న పిందెలు కూడా స్టార్ట్ అయినాయి. ఇక్కడ చూడండి, ఇది మిరియాలు. దీనిని మొక్క కొనుక్కొచ్చినప్పుడు ఇవి ఉండే, ఇప్పుడు ఇక్కడ నేను పెట్టిన తర్వాత ఇది స్టార్ట్ అయింది. టచ్ not చూడండి, ముడుచుకుంటుంది. దీంట్లో ఒకటి క్యారెట్ మొలిచింది. ఇక్కడ చెట్టు చిక్కుడు, ఇక్కడ కూడా ఒక పొట్ల విత్తనము వచ్చింది. ఈ పెయిన్ స్టార్ట్ అవుతుంది అప్పుడే ఇక చిక్కుడు చెట్టుకి. ఇక్కడ సోరకాయ చూడండి, ఇన్ని కాయలు ఉన్నాయి. మరో పక్క పూత స్టార్ట్ అయింది. ఇవి కొన్ని రెడీ అయినాయి, ఇవి తెంపితే మళ్ళీ స్టార్ట్ అవుతాయి పూతతోని. ఇక్కడ చూడండి, ఒకే దగ్గర మూడు ఉన్నాయి చూసిండ్రా. మూడు కూడా అయిపోవడానికి వచ్చినట్టున్నది. కలర్ మంచిగా అయినాయి కదా. ఇక్కడ ఒకటి మొత్తం అయినట్టు అనిపిస్తుంది ఇది.
మాకు దానిమ్మకాయలు అయితే అసలు కొనుకరాకుండా వస్తున్నాయి, ఎప్పుడు ఎనీ టైం వస్తూనే ఉన్నాయి. కొన్ని అయిపోయేసరికి కొన్ని వస్తూనే ఉన్నాయి. ఈ చెట్టు నేల మీద పెట్టినట్టే ఉందండి. ఇది మడిలో ఉంది కానీ నేల మీద కాసినట్టే కాస్తుంది. ఇంత హెల్దీగా వస్తున్నాయి చూడండి. అంతా కిచెన్ వేస్ట్, మనం వేస్ట్గా పడేస్తున్నాం కిచెన్ వేస్ట్ను. ఇలా మొక్కలు పెంచేసుకుంటే మంచి ఫుడ్ తినచ్చు, హెల్దీ ఫుడ్. కొంచెము పైనకున్నాయి. ఇగో ఇక్కడ మళ్ళీ చిన్న పిందెలు, పూత, రకరకాలు ఇగో పండ్లు అయిపోయినాయి కొన్ని. ఎనీ టైం అయిపోవడంతోనే మళ్ళీ రెడీ ఉంటున్నాయి. ఎంత హెల్దీగా ఉన్నాయి చూడండి, ఓన్లీ కిచెన్ వేస్ట్తో ఎంత హెల్దీగా ఉన్నాయి చూడండి. ఈ వర్షాలకేమో ఇట్లా మచ్చలు వస్తున్నాయండి కొన్నిటికి, గ్రేప్స్కి. ఇక్కడ చూడండి ఎంత పెద్ద గుత్తి ఇది. ఇప్పుడు మళ్ళీ ఇది కూడా ఇక్కడ కాయలు ఉన్నాయి, ఇక్కడ పూత. ఇవి కొంచెము లావ్ అవుతాయి అనుకుంటా ఉల్లికాడలు. ఎన్ని ఉన్నాయి చూడండి. టెర్రస్ పైన ఇన్ని కాయలు కాపించుకోవచ్చు. ఇక్కడ టమాటా, మిర్చి పూతతోని కొంచెము అది ముడత వస్తుంది అప్పుడప్పుడు. ముడత వచ్చేసరికి ఇది కొంచెం ముడత వచ్చింది, మళ్ళా అదే తేరుకుంది, నేనేం చేయలేదు, మళ్ళీ పూత స్టార్ట్ అయింది. మజ్జిగ చల్లితే పోతుంది ఇదంతా, కానీ ఏం చేయలేదండి నేను, వర్షాలు పడుతున్నాయి కదా. ఇక్కడ కొత్తిమీర చూడండి, ఇదంతా పూతకొస్తుంది, తెంపాలి. ఇట్లా తెంపుతుంటే ఎంత మంచి స్మెల్ అంటే కొత్తిమీర మనం కొనుక్కొచ్చింది మార్కెట్లో తెచ్చింది ఇంత స్మెల్ అసలు ఉండనే ఉండదు. చిన్న చిన్న టబ్బులల్లో పెంచుకోండి, ఇట్లా కొత్తిమీర పెంచుకోవచ్చు సింపుల్గా. మనకు ప్లేస్ ఇంత ప్లేస్ ఉండాల్సిన అవసరం ఏం లేదు కదా.
ఇట్లా కట్ చేస్తున్నా, మళ్ళీ చిగుర్లు వస్తాయో చూద్దాం. ఇది మళ్ళీ వేరే కుండి కూడా సపరేట్ ఏం లేదు. ఇది నిమ్మ చెట్టు ఉన్నది కదా, నిమ్మ చెట్టు చివర్ల ఇంత వచ్చింది.